Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభోదయం. ఈ వేకువజామున బెరయా నుండి దేవుని వాగ్దానము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్యము ఈ దినము మనకు సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా నమ్మకమైన దేవా, ఆశ్చర్యకరుడా, అద్వితీయుడా, ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్నటువంటి వాడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు. ఈ వేకువజామున మా ప్రభువును మా కొరకు ప్రాణం పెట్టి మరణాన్ని జయించిన యేసయ్య నామంలో మీకు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ప్రత్యేకంగా ఈరోజు నీ ప్రియ బిడ్డలందరి జీవితాల్లో సంతోషాన్ని నింపండి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఆర్థికపరమైన స్థితిగతుల్లో కొట్టుమిట్టాడుతున్నారో వారికి సహాయం చేయండి, చేయూతనివ్వండి. అలాగే నాయన, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీరే ముట్టండి. వారికి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. చిన్న బిడ్డల నుంచి వృద్ధుల వరకు ప్రభువ, వారికి ఉన్నటువంటి ప్రతి అనారోగ్య అనారోగ్యాన్ని తండ్రి మీరే నాయన తీసివేసి స్వస్థతనిచ్చి నీవు మహిమ పొందుమని ప్రభువా, నీవే నిజమైన దేవుడవని, గొప్ప దేవుడవని నిన్ను పూజిస్తూ, నిన్ను ఆరాధిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నిన్ను మహిమపరుస్తూ మా ప్రార్థన విన్నందుకై నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. Praise the lord. అందరికీ వందనాలు.